సీపీఆర్ చేసి ప్రాణాలు కాపాడిన పోలీసులు. గోడ మీద నుండి పడి స్పృహ కోల్పోయిన ఓ వ్యక్తి చనిపోయాడని పట్టించుకోని స్థానికులు. సీపీఆర్ చేసి ఆ వ్యక్తి ప్రాణాలను కాపాడిన పోలీసులు.
గోవిందరావుపేట మండలం. గోవిందరావుపేట మండలం మేడం.
కొట్టండి సార్, కొట్టండి, కొట్టండి.
గోవిందరావుపేట డిస్టిక్ ములుగు వస్తుంది మేడం, జిల్లా సుతా. Okay okay madam. కొంచెం వస్తారు, లేట్ అవుతుంది. మరి ఇక్కడ జయస్వరం తీసుకుపోదాం సార్.
సాధారణ ఉందా పల్సు? ఆ?
మళ్ళీ ఆటో ఉందా డ్రైవర్?
గణపతి అన్న, అవి అక్కడ అడ్డం మీద ఉన్న చూడు బా.
ఓకే.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.